ఈరోజు వాగ్దానంగా పరిశుద్ధ గ్రంథాలు తెరిచి యోబు గ్రంథము ఎనిమిదవ అధ్యాయము ఆరవ వచనాన్ని మనం చూస్తే, నీ నీతికి తగినట్లుగా నీ నివాస స్థలమును వర్ధిల్ల చేయును. దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. ప్రియులారా, చదవబడినటువంటి లేఖన భాగాన్ని మనం చూస్తే, నీ నీతికి తగినట్లుగా నీ నివాస స్థలమును ఆయన వర్ధిల్ల చేస్తాడు అనేటువంటి మాటలు మనం వింటా ఉన్నాం. దేవుడు ఎవరిని వర్ధిల్ల చేస్తాడు అనంటే, ఎవరైతే నీతిమంతులుగా ఉండి వారు నీతి ప్రవర్తన గలవారై ఉంటారో వారి జీవితాలని, వారి నివాస స్థలాన్ని, వారి యొక్క కుటుంబాలను దేవుడు ఆశీర్వదిస్తాడు అనేటువంటి విషయాలు ఇక్కడ వ్రాయబడినాయి. దేవుని లేఖనాల్లో మనం చూస్తే రోమీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయము ఇరవై మూడో వచనంలో నీతిమంతుడు లేడు, ఒక్కడునూ లేడు అనేటువంటి మాటను మనం చూస్తూ ఉన్నాం. ఈ లోకంలో నీతిమంతుడు లేడు, ఒక్కడు లేడు, అందరూ కూడా పాపము చేసి దేవుడు అనుగ్రహించే మహిమను పొందలేకపోతున్నారని లేఖనము సెలవిస్తూ ఉంది. చాలాసార్లు మనం చూస్తున్నప్పుడు నేను నీతిమంతుడిని, నేను చాలా గొప్ప వ్యక్తిని, దేవుని దృష్టికి నేను మంచి వ్యక్తిని అని మనకు మనం అనుకుంటుంటాం. దేవుని సన్నిధికి వెళ్ళి మందిరానికి వెళ్తే చాలు నేను నీతిమంతుడిని అయిపోయానని చాలామంది భావిస్తుంటారు. కానీ నువ్వు ప్రతి ఆదివారం గుడికి వెళ్ళినంత మాత్రాన నీతిమంతుడిగా తీర్చబడవు. దేవుని లేఖనం ఏం సెలవిస్తుందంటే, ఎవరైతే క్రీస్తు యొక్క రక్తంలో తమ పాపములు కడుక్కుంటారో, మారుమనసు పొంది రక్షణ అనుభవానికి వస్తారో వారిని దేవుడు నీతిమంతులుగా తీర్చిదిద్దుతున్నాడు. క్రీస్తు రక్తం ద్వారా, విశ్వాసం ద్వారా మనం ఏం చేయబడుతున్నాము? నీతిమంతులుగా తీర్చబడుతున్నామని లేఖనం సెలవిస్తూ ఉంది. ప్రియులారా, యేసు రక్తంతో కడుగుబడినటువంటి సముదాయం ఎవరైతే ఉన్నారో వారు దేవుని యందు భయభక్తులు కలిగి ఆయన ఆజ్ఞలను అనుసరించి నడుచుకునేటువంటి వారుగా వారున్నారు. అందును బట్టి వారిని నీతిమంతులుగా చేస్తూ ఉన్నాడు. దేవుని కట్టడలను, ఆజ్ఞలను అనుసరించి వారు నడుస్తున్నారు కనుక వారు నీతిమంతులుగా దేవుని కృపలో వారు ఎదుగుచున్నటువంటి వారి కుటుంబాలని దేవుడు ఆశీర్వదించేవాడుగా ఉన్నారు. ఎవరైతే దేవునిని ఆశ్రయిస్తారో వారి యొక్క నివాసమును దేవుడు వర్ధిల్ల చేసేవాడు. వారి యొక్క జకర్యాను గురించి మాట్లాడుతూ అతడు యెహోవాను ఆశ్రయించాను కనుక దేవుడు అతన్ని వర్ధిల్ల చేశాననేటువంటి మాటను మనం చూస్తాం. ఎవరైతే దేవుని ఆశ్రయిస్తారో వారు వర్ధిల్లుతారు అనేటువంటి విషయాన్ని లేఖనములో మనం చూస్తూ ఉన్నాం. యోహాను భక్తుడు మాట్లాడుతూ మూడవ పత్రికను రాస్తుంటాడు, ప్రియుడా, ఆత్మలో వర్ధిల్లుచున్న ప్రకారము నీవు అన్ని విషయాల్లో సౌఖ్యంగా ఉండాలి అనేటువంటిది మా అభిలాషాన్ని తెలియజేశాడు. మొదట ఆధ్యాత్మికంగా మనం వర్ధిల్లుతున్నప్పుడు, దేవునిలో ఎదుగుతున్నప్పుడు, ప్రభువు యొక్క రక్షణలో మనం ఎదుగుతున్నప్పుడు దేవుని కృపలో మనము ఎదిగేటువంటి వారంగా ఉంటాం. కనుక ఆయన కృపలో నువ్వు ఎదుగుచు ఆత్మీయంగా బలపడుతున్నప్పుడు దేవుని ఆశీర్వాదాలు నీ జీవితంలో ఉంటాయి. ప్రభువుకి ఇవన్నీ తెలుసు అని మత్తయి సువార్తలు కూడా మనం చూస్తాం. మీ పరలోకపు తండ్రికి ఇవన్నీ మీకు అవసరమని, మీకు కావాలనని తెలియను. మొదట ఆయన రాజ్యమును ఆయన నీతిని వెదుకుడి అన్నాడు. కనుక మొదట మనం ఆధ్యాత్మికంగా మన జీవితాన్ని కట్టుకుని స్థిరపడినప్పుడు దేవుడు మనల్ని చక్కగా వర్ధిల్ల చేసేవాడుగా ఉన్నాడు. ఈ నూతన సంవత్సరంలో నీ జీవితాన్ని ఒక నూతనమైనటువంటి విధానంలో వర్ధిల్లింప చేస్తూ నేను నడిపించాలని ఆశిస్తా ఉన్నాను. అటు రీతిగా మీ కొరకు ప్రార్థిస్తా ఉన్నాను. తలలు వంచి ప్రార్థన చేద్దాం. పరిశుద్ధానికి వందనాలు. ఈ నూతన సంవత్సరం అడుగుపెట్టినటువంటి మేము నన్ను నూతన వాగ్దానాలు స్వతంత్రించుకుంటూ నీ కృపలో ఎదుగుచు ముందుకు సాగడానికి నీ కృపనివ్వండి. నిన్ను ఆశ్రయించినటువంటి వారుగా నీ మేళ్లను నీ కృపలను తలపోసుకుంటూ ముందుకు సాగడానికి మాకు దయచేయండి. ఎవరైతే నాయనా నీతికి తగినట్లుగా వారు జీవిస్తారో వారి నివాస స్థలాలు నువ్వు వర్ధిల్లు చేస్తానని వాగ్దానం చేస్తావు. మా ప్రియబిడ్డల జీవితాల్లో వారి నివాసాలు మీరు వర్ధిల్లు చేయండి. వారి కుటుంబాలని నిండారుగా దీవించి నీ కృపలో నడిపించమని యేసయ్య నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.